ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy cm pawan kalyan గారి పేరు ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే జరిగిన తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో power star pawan kalyan గారు చేస్తున్న ప్రతి పనిని దేశంలోని ప్రతి ఒక్కరూ నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యాక తిరుపతిలో జరిగే తొలి బహిరంగ సభలో పాల్గొనున్నారట. వారాహి డిక్లరేషన్ను జనసేనని deputy cm pawan kalyan గారు ప్రజలకు వివరించనున్నారు. దీనికోసం తిరుపతి నగరం బాలాజీ కాలనీలోని పూలే విగ్రహం వద్ద గురువారం సాయంత్రం వారాహి సభ నిర్వహించనున్నారు. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిందంటూ ల్యాబ్ నివేదికలు వచ్చిన నేపథ్యంలో పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. సెప్టెంబర్ 22 నుంచి 11 రోజుల పాటు ఆయన ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్నారు. తిరుమలలో బుధవారం ప్రాయశ్చిత్త దీక్షను విరమించిన ఆయన సాయంత్రం 5 గంటలకు పైన తిరుమల నుంచి నేరుగా సభాస్థలికి చేరుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం తాజాగా మోడీ గారు రంగంలోకి దిగుతున్నారట. దీంతో ఫుల్ షాకున్నారట మాజీ సీఎం జగన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం, దీనిపై సుప్రీంకోర్టు ధర్మాసనం చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారి ప్రసంగంపై అంతా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అలాగే వారాహి డిక్లరేషన్లో ఏ అంశాలున్నాయన్న దానిపైన చర్చ కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.